టైమ్ డైరెక్టర్ బాబీ గారిని కోరుకు అందరికీ నమస్కారం అండి వచ్చిన మీడియా మిత్రులందరికీ జనరల్గా ఒక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరైనా పిలిస్తే వేణు పిల్లవాని వెంటనే రావాలనిపించింది వచ్చి మనం ఏం మాట్లాడుతామంటే సినిమా చూడండి అలా ఉంది ఇలా ఉంది రెవెన్యూ అని కానీ వీళ్ళ కన్నీళ్ళు వీళ్ళ ఆనందం వీళ్ళ ఎమోషన్ అది సరిపోతాయి సమాధానం అంటే నేను తీసిన సినిమాకి ఎమోషన్ అవటం ఓకే బట్ ఎక్కడో ఉన్న మట్టిలో మాణిక్యం అంటున్న మనోడు బోసు ఇంత మంచి సినిమా తీస్తే ప్రతి ఒక్కళ్ళు ఎమోషన్ ఫీల్ అవుతున్నారు చాలా రేర్గా ఇది అంటే అస్టెన్ డైట్ల దగ్గర నుంచి లిరిక్ రైటర్లు యాక్టర్సు ప్రొడ్యూసర్సు డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అందరూ ఎమోషన్ అవుతున్నారు చాలా రేర్ మూమెంట్ చాలా చాలా ఫ్యూ ఫిల్మ్స్కి ఇలాంటి వైబ్రేషన్స్ కుదురుతాయి బోసు బోసు అనగానే నోసు పగిలిపోద్ది అంటాడు మెస్లో మేసల్లో మెస్లో చిరంజీవి గారి పేరు బోసు అలా మనోడు బాక్సులు బద్దలు కొడుతున్నాడు నోసులు కాదు నువ్వు అమీర్పేటలో నిక్కరన నిజంగా నీ కాన్ఫిడెన్స్కి నాకు యాజ్ ఎ డైరెక్టర్గా ఒనుకు పుట్టింది తమ్ముడు నేను అందుకని సినిమా సక్సెస్ అవ్వగానే నేను ఫస్ట్ వేణుకి నీకు కాల్ చేశాను నువ్వు సూటు కాదు లుంగీ కట్టుకో ఏవైనా కట్టుకో నీలో ఎంత హానెస్టీ ఉందంటే నిజంగా ఒక ఆర్ మూర్తి కానీ చూసినప్పుడు ఒక ఒరిజినాలిటీ ఉంటుంది చూసారా అలా అంత హానెస్టీగా ఉన్నాడు మనోడు అంటే ఎక్కడ ఫేక్ లేదు ఎక్కడ పిఆర్ స్కిల్స్ లేవు ఎవరు మాట్లాడుతున్నా సరే విజిల్స్ చేసేస్తున్నాడు ఆ ఢిల్లీ హీరో మాట్లాడుతున్నా విజిల్ వేస్తున్నాడు చైతన్యగర్ మాట్లాడుతున్న విజిల్స్ వేస్తున్నాడు తను డైరెక్టర్ అనే విషయాన్ని మర్చిపోయి అంత ఎంజాయ్ చేస్తున్నాడు నీకు సక్సెస్ ఎందుకు తమ్ముడు బోసు బాక్సులు బద్దలు కొడతానే ఉండు వి లవ్ యూ సో మచ్ వేణు థ్యాంక్స్ ఫర్ కాలింగ్ మీ ఇక్కడికి రాగానే జనరల్గా నేను ఒక అరగంట ఉంటుంది అని చెప్పారు వేణు నాకు వేణు చాలా ఇష్టం అన్న అన్న అంటుంటాడు సో రాంగానే ఫస్ట్ నా రాంబాయికి మెసేజ్ చేసే మా ఇంట్లో ఫంక్షన్ ఉంది రాంబాయి నేను రాలేదు చాలా ఎమోషనల్గా జరుగుతుంది దాన్ని క్షమించు ఈ ఫ్యామిలీ ఫంక్షన్ ఇది ఇంకో ఫ్యామిలీ ఫంక్షన్లో నేను ఫ్యామిలీ పార్ట్ అయిపోయానని చెప్పాను రిప్లై రాలేదు రాంబాయ్ అర్థం చేసుకో సో వేణు జనరల్గా నేను గుంటూరులో ఉన్నప్పుడు సినిమాలు చూసి డైరెక్టర్ అవ్వాలని వచ్చి డైరెక్టర్ అయ్యాను సినిమాలు చేస్తున్నాను బట్ ఈ సినిమా ఈవెంట్కి వచ్చాను ఈ సినిమా గురించి ఉన్న నేను ప్రొడ్యూసర్ అవ్వాలని అంత ధైర్యాన్ని ఇచ్చేతాముడు నువ్వు ఫస్ట్ టైం అంటే వేణు ఈటీవీ విన్ వీళ్ళందరూ కలిసి ఇంత మంచి రాజు వెట్స్ రా రాంబాయి అనే సినిమా రావటం అంటే మౌత్ పబ్లిసిటీతో స్టార్స్ అక్కర్లేదు కంటెంట్ ఎమోషన్ ఉంటే చాలు విజృంభిస్తే రెవెన్యూ అని ప్రూవ్ చేశారు చూసారా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ వేణు ఫర్ గివింగ్ బోసు అండ్ ఈటీవీ విన్ నితిన్ బ్రదర్ చాలా రోజుల నుంచి చూస్తున్నాను మిమ్మల్ని మీరు ఎక్కడ స్టేజ్ ఎక్కినా సరే సక్సెస్ మీట్లోనే కనిపిస్తున్నారు సో నీలో ఇందాక స్పీచ్లో మంచి రై రైటర్ కూడా ఉన్నారు తమ్ముడు సో మీలాంటి వాళ్ళని గుర్తించిన బాపినాయుడు గారికి రామోజీ లాంటి ఫిల్మ్స్ సంస్థకి చాలా థ్యాంక్స్ అండ్ సాయి నీ పార్ట్నర్ మీ అందరికీ అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇందాక అక్కడి నుంచి మొదలైంది నాకు ఎమోషన్ కన్నీళ్ళు మనోడు నిజంగా వాళ్ళ అమ్మ నాన్న ఫొటోస్ వేసినప్పుడు నేను కూర్చోలేకపోయినా వెంటనే నిలబడ్డాను నిజంగానే మన పేరెంట్స్ నాకు మా మదరు ఫాదరు నా ఫాదర్ ఉండేవాళ్ళు వాళ్ళతీరు వేరేదాకా బట్ మా మదరు నేను రైటర్గా సోలో కార్డు లేనప్పుడే కాలం చేశారు అప్పటి నుంచి నాకు ఆ వెళితే ఆ పెయిన్ ఆ బాధ తెలుసు సో నువ్వు ఆ విజువల్ ఏంగానే అనిపించింది నిజంగానే తల్లిదండ్రులు మర్చిపోయినోడు ఎవ్వడూ కూడా జీవితంలో గొప్పోళ్ళే అయి ఉంటారు సో తప్పకుండా నీ సంగీతం అందరూ అదే మాట్లాడుతున్నారు ఫస్ట్ సినిమాలో గెలవాల్సింది సంగీతం ఆ తర్వాత డైలాగ్స్ ఆ తర్వాత విజువల్స్ ఆ తర్వాత ఏదైనా కంటెంట్ ఫస్ట్ మార్కెట్లోకి వెళ్ళే సంగీతం అలాంటి సంగీతంతో ఈ జనాన్ని రాబట్టిన నీకు నిజంగా చాలా చాలా పెద్ద భవిష్యత్తు ఉంది తమ్ముడు కీప్ ఆల్ ది బెస్ట్ అండ్ డిఓపి అందరూ వెనక వెనకాల నిలబడుతున్నారు ఇంత మంచి సక్సెస్ ఇచ్చి మీరు ముందుకెళ్ళి ఇంకా చాలామంది జనాల్లో కనపడాలి గ్రేట్ జాబ్ అండ్ వంశీ నందిపాటి గారు మొన్నే నేను ఈ సినిమా రిజల్ట్ తెలియకుండా ఫోన్ చేశాను సార్ వంశీ వంశీ గారు రాజా చేయవేస్తే అన్నట్టు మీరేంటి సార్ ఎడిట్ రూమ్లో నుంచి సినిమాని జడ్జి చేస్తున్నారు అని వేణు ఇందాక నువ్వు ఒక మాట అన్నావు ఈ సినిమా చూసి ఎవరో ఒక నలుగురు వచ్చి సగంలో నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయారని నాకు ఒక మూమెంట్ అనిపించింది ఒక మూమెంట్ గుర్తొచ్చింది ఫైట్ క్లబ్ అని నైన్టీన్ నైన్టీ నైన్లో బ్రాట్ పీట్తో సినిమా వచ్చింది ఆ సినిమా రాగానే చాలామంది పెద్ద పెద్ద మీడియా సంస్థలు సినిమా బాగాలేదు డిజాస్టర్ వర్స్ట్ ఫిల్మ్ ఇలాంటి సినిమా అసలు రాకూడదు అని రాశారంట ఓ వన్ టూ ఇయర్స్ తర్వాత ఆస్కార్ వచ్చిన తర్వాత బ్రాడ్ పిట్ డైరెక్టర్ అందరూ కలిసి స్టేజ్ మీద ఆ నాలుగు సంస్థలకి థ్యాంక్స్ చెప్పినాయి చదివి మరి మీ జడ్జిమెంట్ ఇది ఇది ఆస్కార్ దాకా వచ్చింది వన్ ఆఫ్ ద కల్ట్ ఫిల్మ్ అయింది అమెరికాలో అని సో అలా అనిపించింది వాళ్ళ అయితే చెప్పద్దు పాపం లెడ్డమ్ గో బట్ మీ జడ్జిమెంటే ఆడియన్స్ జడ్జిమెంట్ అయింది సో శివాజీ గారికి ఇందాక అదే చెప్తున్నాను ఆ ఫాదర్ క్యారెక్టర్ చేసిన శివాజీ గారికి కట్ మన సముద్రంలో శ్రీహరి గారిని చంపేటప్పుడు ఒక క్లోజప్ ఉంటుంది నేను డైరెక్టర్ అయిన తర్వాత చాలా కొన్ని సినిమాలు మళ్ళీ మళ్ళీ మనం చూస్తుంటాం సో ఆ క్లోజప్లో ఒక సీనియర్ యాక్టర్ని శ్రీహరి గారిని చంపేస్తున్న ఒక కింద ఉన్న పోలీస్ ఆఫీసర్గా ఆయన భయాన్ని క్షమించండి సార్ తప్పట్లేదు అనేదాన్ని ఆ రెండు ఆయన చూపించిన క్లోజప్ నాకు ఎప్పటికీ బ్రెయిన్లో ఉండిపోయింది ఇందాక ఆయన స్టేజ్ ఎక్కితే అదే కనిపించింది అలానే అనిత గారు మీ అందరూ అదే అందరూ ఎమోషనల్గా ఉన్నారు అందుకే మా రాంబాయికి మెసేజ్ చేసే అయితే ఇంట్లో తర్వాత చూద్దాం లొల్లి అని సో ఇంకెవరైనా మర్చిపోతే క్షమించండి మిగతా ఆర్టిస్టులు అందరూ తర్వాత మేజర్గా అఖిల్ మీ అమ్మానాన్న కానిస్టేబుల్ ఇందాక కోనాగారు అన్నట్టు కానిస్టేబుల్ కొడుకు మెగాస్టార్ పవర్ స్టార్ అయినట్టు ఎవరు అబ్బా సొత్తు కాదు టాలెంట్ ఉంటే సరిపోద్ది సో ఫోకస్ పేషెన్స్గా ఫోకస్డ్గా ఉంటే సరిపోద్ది సక్సెస్ ఖచ్చితంగా ఏదో రోజు మనల్ని వెతుక్కుంటూ వస్తానికి అఖిల్ కూడా వన్ ఆఫ్ ద రీజన్గా నిలబడ్డాడు అండ్ రాంబాయి నువ్వు నువ్వు భవిష్యత్తులో ఎన్ని సినిమాలు చేసినా రాంబాయి అంటే నువ్వే గుర్తొస్తావు అమ్మ గ్రేట్ సావిత్రి గారితో నేను పోలుస్తున్నారంటే చిన్న విషయం కాదు నిజంగానే టీజర్ చూసినప్పుడు ట్రైలర్ చూసినప్పుడు ఎంత బాగా అనిపించింది ఆ అమ్మాయి చాలా హానెస్టీగా ఉంది ఈ రెండు పాత్రలు నిజంగా ఆ ఒరిజినల్ లవ్ స్టోరీ ఉన్న క్యారెక్టర్లు వెతుక్కొని మీ ఇద్దరి దగ్గరికి వచ్చి వచ్చింది సో ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ అని ఆగల సో తర్వాత చేతు గారు నిజంగానే మా రవి గారు చెప్పినట్టు చచ్చిపోతే బాగుండని అంత భయంకరంగా చేశాడంటే చిన్న విషయం కాదు మీకు చాలా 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 పెద్ద భవిష్యత్తు ఉంది మీకు మీరు తడిగొట్టేసుకోవచ్చు హ్యాపీగా సో గెవనైనా మర్చిపోతే క్షమించే ఎడిటర్స్ అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా ఖచ్చితంగా చూడండి అని చెప్పాల్సిన అవసరాన్ని దాటేసింది వీళ్ళ స్టేజ్ మీద ఉన్న ఆనందమే దీనికి పెద్ద సాక్ష్యం ఐ విషూ ఆల్ ది బెస్ట్ అండ్ క్రిప్ గ్రోయింగ్ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ తమ్ముడు నువ్వు మాట్లాడి నువ్వు పాటలు రాసినట్లేదు యుద్ధం చేసినట్టుంది ఇందాక అలా అగ్రెసివ్గా రాసే ఒక పాటలు సో తప్పకుండా మా చిరంజీవి గారి సినిమాలో కూడా మీరు రాస్తే మా పాటలు బాగుంటుంది అండ్ బోసు బోసు నేను స్టేజ్ మీదే అడుగుతున్నాను నా నెక్స్ట్ చేయబోతున్న చిరంజీవి గారి సినిమాను నువ్వు ఒక క్యారెక్టర్ చేయాలి తమ్ముడు బోసు బాస్తో చేయాలనిపించింది నాకు ఎందుకంటే ఆ హాలెస్టీ నాకు చాలా బాగా నచ్చింది చాలా రేరిక్ కలిపిస్తారు ఓకేనా కాదా సో మచ్ దట్స్ అమేజింగ్ కాదు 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 బాబీ గారు మేము ఏదైనా అప్డేట్ బాస్ గారు సినిమా అప్డేట్ అప్డేట్ ఓకే ఓకే ఇస్ యాక్టింగ్ విత్ ఇది